ప్రజలందరికీ పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించేందుకు చేపట్టిన స్వచ్ఛతా హీ సేవా పక్షోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా కరీంనగర్ జిల్లా చొప్పదండి జవహర్ నవోదయ విద్యాలయంలో జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ, స్వచ్ఛ భారత్ గ్రామీణ శాఖ, యూనిసెఫ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆలోచనల్లోంచి పుట్టిన స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో చొప్పదండి మండల పరిషత్ అభివృద్ధి అధికారి వేణుగోపాల్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పరిశుభ్రంగా ఉంటేనే అందరం ఆరోగ్యంగా ఉంటామన్నారు. అనంతరం విద్యార్థులతో స్వచ్ఛతా పక్వాడా ప్రతిజ్ఞ చేయించారు. గడిచిన పదిహేను రోజులుగా చొప్పదండి మండల వ్యాప్తంగా స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ చైతన్యపరుస్తున్నట్లు తెలిపారు. మహాత్మా గాంధీ కలలు కన్న పరిశుభ్రత భారతావని కావాలంటే ప్రతి ఒక్కరూ పరిశుభ్రంగా ఉండటమే కాకుండా పరిసరాలను, గ్రామాలను పరిశుభ్రంగా ఉంచినప్పుడే సాధ్యమవుతుందని ఆర్ వేణుగోపాల్ రావు తెలిపారు.
సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు మొత్తం మాకు పదహారు రోజుల పాటు కార్యక్రమాలు జరిగినాయి. ఆ మండలంలో మాస్ మాస్ క్లీన్లీనెస్ ఈవెంట్స్, అదేవిధంగా జన్ భాగీదారీ కార్యక్రమాలు, సఫాయి మిత్ర కార్యక్రమాలు, హెల్త్ క్యాంప్స్ నిర్వహించడం, సఫాయి మిత్రకు సంబంధించి వాళ్ళకి ఇన్సూరెన్స్ చేయడం, తర్వాత ప్రజలందరి భాగస్వామ్యంతో క్లీన్లీనెస్ చేపట్టడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరిగింది. ఇది మహాత్మా గాంధీ గారి స్ఫూర్తితో మనం ఈ స్వచ్ఛతా కార్యక్రమాలన్నీ చేపడుతున్నాం.
పరిసరాల శుభ్రతే మన ఆరోగ్యానికి చాలా ముఖ్యమని, అదేవిధంగా పరిసరాలు శుభ్రంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం, మనం ఆరోగ్యంగా ఉంటేనే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. ఈ దేశాభివృద్ధికి ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా సహకరించాలని మోదీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకి అన్ని స్కూల్స్ మరి సొసైటీలో ఉన్నట్టు ప్రతి వ్యక్తి కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ విద్యాలయంలో ఉన్నటువంటి హౌస్ కీపింగ్ వర్కర్స్ను కూడా సన్మానించడం జరిగింది. అది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం మేము. ఈ సన్మానించడం ద్వారా, అదేవిధంగా ఈ సన్మాన కార్యక్రమం ద్వారా పిల్లలలో మరి స్వచ్ఛత సేవా కార్యక్రమంలో ఎలా పాల్గొంటున్నారు దాని ముఖ్య ఉద్దేశం కూడా తెలియజేయడం జరిగింది.
మా విద్యాలయంలో స్వచ్ఛతా పక్వాడా గురించి వన్ మంత్ ప్రోగ్రామ్ జరిగింది. అందులో చాలా essay writing competitions, quiz competitions, చాలా కాంపిటీషన్స్ మరియు ఎన్నో విధాలుగా మమ్మల్ని ఎన్లైట్ చేశారు మా టీచర్స్. అండ్ మా విద్యాలయాల్లో కూడా క్లీన్లీనెస్ ప్రోగ్రామ్స్ జరిగినాయి. మేము హౌస్ క్లీనింగ్స్ అంటూ, క్లాస్ క్లీనింగ్స్ అంటూ చాలా డైలీ డైలీ క్లాస్ నీట్గా పెట్టుకోవడం, ఇంకా చాలా యాక్టివిటీస్ చేసినాం.